ఏ దేశాన్ని అయితే ఆదర్శంగా తీసుకుంటారో, ఏ దేశాన్ని అయితే గౌరవిస్తారో అప్పుడు ఆ దేశం యొక్క పోకడలను, ఆ దేశం యొక్క కల్చర్ ని అడాప్ట్ చేసుకుంటారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు అమెరికా తయారు చేసినటువంటి వస్తువుల్ని వాడడము గొప్పగా భావిస్తారు. అమెరికా నుండి విజిట్ చేసినటువంటి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అమెరికాలో పెద్ద పెద్ద చదువులు చదివిన వారికి ఈరోజు గౌరవం ఇవ్వడం జరుగుతుంది. చివరికి పరిస్థితి ఏంటంటే ఎంతగా ఆ కల్చర్ కి అలవాటు పడతారో ఒక చిన్న విషయం చెప్తాను. అమెరికాలో భవనాలలో పనిచేసేవారు కార్మికులు, అదేవిధంగా అమెరికాలోని మైన్స్ లో పనిచేసేటటువంటి వారు, అమెరికాలోని రైల్వే కూలీలు ఎవరైతే ఉంటారో కూలీ పనులు చేసుకునేవారు, వారికి కంఫర్టబుల్ గా ఉండడానికి వారు జీన్స్ ని ఎలా తయారు చేశారంటే ఈ మోకాలి దగ్గర చిరిగిపోయినటువంటి ఆ వస్త్రాన్ని తయారు చేస్తున్నారు జీన్స్ ని. ఎందుకంటే వాళ్ళు పని చేసేటప్పుడు ఈ మోకాలి ఇక్కడ టైట్ గా ఉండకూడదని ఇక్కడ చింపుకున్నారు జీన్స్ ని. ఆ విధంగా జీన్స్ ప్యాంట్ వచ్చేసింది. కానీ అమెరికాలో అక్కడ ఉన్నటువంటి కార్మికులు, భవన కార్మికులు, మైన్స్ లో పనిచేసేవారు, రైల్వే కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉండడానికి వారి యొక్క మోకాలికి ఇక్కడ చింపినటువంటి చిరిగిపోయినటువంటి ఏదైతే జీన్స్ ప్యాంట్ వేసుకున్నారో అది ఇక్కడ ఫ్యాషన్ అయిపోయింది. ఇక్కడ ఎక్కువ రేటుకి అమ్ముడు పోతుంది. మీరు ఎక్కడైనా ఇక్కడ ఉన్నటువంటి పురుషులు మీరు షాప్కి వెళ్ళిపోండి, షాప్కి వెళ్ళిపోయి అక్కడ చిరిగిపోయినటువంటి ఆ యొక్క మోకాల దగ్గర చిరిగినటువంటి ఆ జీన్స్ ని కొనాలంటే ఎక్కువ ధర ఉంటుంది. వాస్తవంగా ఈ స్టైల్ ఎక్కడి నుండి వచ్చింది? అమెరికా కూలీల నుండి వచ్చింది, అమెరికా లేబర్స్ నుండి వచ్చింది, అమెరికా భవన కార్మికుల నుండి వచ్చింది. అమెరికాలో మైన్స్ లో పనిచేసే వారు వారికి కంఫర్ట్ గా ఉండాలని ఎప్పుడైతే వారు ఆ జీన్స్ తయారు చేశారో అది ఇక్కడ మన సెలబ్రిటీలు వేసుకున్నారు, దాని ధర పెరిగిపోయింది. ఎందుకో తెలుసా? అమెరికాని రోల్ మోడల్ గా భావిస్తున్నారు కాబట్టి వారి యొక్క కల్చర్ ని, వారి యొక్క డ్రెస్ స్టైల్ ని ఈ రోజు ఇక్కడ అడాప్ట్ చేసేసుకుంటున్నారు.